ఓం. అందరికీ నమస్తే. ఇక్కడ ఉన్నటువంటి ఆర్య బంధువులందరికీ నమస్తే. ఈరోజు చాలా సంతోషకరమైన రోజు మన జీవితంలో. మనము నంద్యాల పట్టణంలో ఇక్కడ ఇది కాలనీ పేరు ఎన్జిఓస్ కాలనీ. ఎన్జిఓస్ కాలనీలో గృహప్రవేశం, నూతన గృహప్రవేశము వైదికంగా యజ్ఞము ద్వారా చేసి తర్వాత వేద సందేశార్థము ఈ యొక్క మంత్రాన్ని తెలియజేస్తున్నాం. అందరూ కూడా శ్రద్ధగా వినండి. ఓం బ్రాహ్మణో అస్య ముఖమాసీత్ బాహూరాజన్యః కృతః ఊరూ తదస్య యద్వైశ్యః పద్భ్యాం శూద్రో అజాయత. యజుర్వేద మంత్రము. ఓ జిజ్ఞాసువులారా, అస్య అనగా ఈ ఈశ్వరుని సృష్టిలో, బ్రాహ్మణః అంటే బ్రాహ్మణుడు ఎవరు అంటే వేదమును ఈశ్వరుని ఎరిగినవాడు, ఉపాసకుడు, ముఖము వలె ఉత్తమమైనటువంటి వాడు బ్రాహ్మణుడుగా ఆసీత్ ఉన్నాడు. బహు అంటే భుజము వలె పరాక్రమయుక్తుడు, రాజ్య రాజపుత్రుడు అంటే క్షత్రియుడు, కృతః చెయ్యబడెను. యత్ ఊరు తొడల వలె వేగాది కార్యములు వనరుచువాడే ఎవడున్నాడో తత్ అతడు అస్య వైశ్యః సర్వత్రా ప్రవేశించు వైశ్యుడై ఉన్నాడు. పద్భ్యాం సేవచే శూద్రః శూద్రుడు అజాయత ఉత్పన్నుడు అయ్యను. ఈ విధంగా ఒక్కొక్క పదానికి అర్థం తీసుకుంటే ఈ మంత్రంలో ఈ విధంగా ఉంది. భావార్థం చూడండి. విద్య శమము దమాది ఉత్తమ గుణములచే ముఖము వలె ఉత్తమములగు బ్రాహ్మణులు. ఇప్పుడు మన శరీరములో మనకు ముఖమే శ్రేష్టమైనది. ఎందుకంటే మనకు జ్ఞానం కలగాలంటే ఈ ముఖం ద్వారానే కలుగుతుంది. కళ్ళు, ముక్కు, చెవులు, నాలుక, చర్మం ఇదంతా కూడా. కాబట్టి ఈ ముఖం అనేది మన శరీరంలో ఉత్తమమైనటువంటిది. అట్లనే ఈ సృష్టిలో ఉన్నటువంటి మానవులలో బ్రాహ్మణుడు ముఖము వంటి వాడు అంటే శ్రేష్ఠుడు అని అర్థం. అలాగే భుజముల వలె కార్యములను సిద్ధింపజేయువారు క్షత్రియులు. చూడండి, క్షత్రియులు అంటే ఎవరు? పరాక్రమవంతులు, అంటే ఈ ప్రజలను రక్షించేవారు, ఈ ఈ యొక్క మన దేశాన్ని రక్షించేటటువంటి వారు, రాష్ట్రాన్ని రక్షించేటటువంటి వారు. మన మన దేహంలో రక్షణ మనకు ఎలా జరుగుతుంది? ఈ చేతుల వల్ల జరుగుతుంది. చేతులు లేకపోతే మనం రక్షించుకోలేం. ఇప్పుడు ఎవరైనా కొట్నీకి వచ్చారనుకోండి, ముఖం పెడతావా?
అడ్డము ఏం పెడతావు? చేయి పెడతావు రక్షించుకోవడానికి. ఎవరైనా అంతే, ఈ చేతులు నిన్ను రక్షిస్తాయన్నమాట. దీన్ని ఎక్కడైనా ఆపద రాకుండా చేతులతో నువ్వు రక్షింపబడతావు. అట్లనే ఈ సృష్టిలో కూడా మానవులలో ఎవరైతే ప్రజలను మిగతా ప్రాణులను రక్షిస్తూ ఉంటారో వారు భుజముల వంటి వారు క్షత్రియులు. అలాగే వ్యవహార విద్యయందు ప్రవీణులైనటువంటి వారు వైశ్యులు. వ్యవహారం అంటే ఏంటి? వ్యాపారం. అది ఏ వ్యాపారం అన్నా కావచ్చు. వ్యాపారము, పశు పశు పశువులను సంరక్షించడము మొదలైనటువంటి కార్యములను చేసేటటువంటి, అంటే వ్యవహారం నడిపేటటువంటి వారందరూ వైశ్యులు. అంటే ఇంకా వైశ్యుల కులంలోనే పుడితే వైశ్యులని కాదు, బాగా గుర్తుపెట్టుకోవాలి. బ్రాహ్మణ కులంలో పుడితే బ్రాహ్మణులు కాదు. ఎవరైనా సరే మానవుడు వ్యాపారం చేసి వ్యవహారం నడుపుతుంటాడో వాళ్ళందరూ వైశ్యులే. వ్యవసాయం చేస్తుంటారు, వాళ్ళు వైశ్యులు. అలాగే గోవులను బాగా ఆవులను సంపద పెంచి పోషిస్తుంటారు, వాళ్ళందరూ కూడా వైశ్యులే. కులంలో పుడితేనే వైశ్యులు కాదు వేదం చెప్పేది, గుర్తుపెట్టుకోండి. అటువంటి మానవులందరూ కూడా వ్యవహారం నడిపే వాళ్ళంతా వైశ్యులు. అలాగే సేవయందు విద్యా విహీనులు, పాదముల వలె మూర్ఖత్వము కలవారు. చూడండి, శూద్రులు అంటే వాళ్ళ జ్ఞానం ఉండదు, వాళ్ళు ఊరికే ఏదో వాళ్ళు చెప్తే పని చేస్తుంటారు అంతే, వాళ్ళకి ఏ జ్ఞానం ఉండదు. మూర్ఖత్వం అంటే జ్ఞానం లేని వాళ్ళని. ఇప్పుడు మన భాషలో చెప్పాలంటే మాల మాదిగలు అనుకోండి, వాళ్ళు ఊరికే ఇంట్లో పని చేయనీకి ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళు అనమాట. అంటే వాళ్ళ జ్ఞానం ఉండదు, వాళ్ళు ఒక పని చెప్తే అప్పు చెప్తే ఆ పని చేస్తుంటారు. అటువంటి వాళ్ళందరూ, అది ఎవరైనా కావచ్చు, జ్ఞానం లేని వాళ్ళందరూ శూద్రులే. ఏమ్మా, జ్ఞానము లేని వాళ్ళందరూ శూద్రులే. నువ్వు ఏ కులంలోనా పుట్టు, నీ జ్ఞానం లేదనుకో, నువ్వు శూద్రునివే. కాబట్టి ఈ విధంగా మూర్ఖత్వము గలవారు శూద్రులుగా ఉండవలెను అని పరమాత్ముడు ఈ విధంగా మానవులలో ఇలా పాదముల వంటి వారు. అంటే ఇక్కడ ఈ పాదాలు లేకపోయినా కానీ మనం నిలబడలేం, గుర్తుపెట్టుకోండి. మన శరీరంలో పాదాలు లేకపోతే మన పరిస్థితి ఏంటి? నువ్వు వ్యవహారం నడవదు, నీ జ్ఞానం పనిచేయదు, ఏం ఉపయోగం లే. అంటే శూద్రుడు అనేవాడు ఖచ్చితంగా ఉండాలి. పాదాలు ఉన్నప్పుడే మనం అన్ని వ్యవహారాలు నడుస్తాయి. అట్లనే శూద్రులు అనేవాళ్ళు పాదముల వంటి వారు. అంటే దీనేం తక్కువ తీసేయాలని కాదు దాని అర్థం. అర్థమవుతుంది అందరికీ? ఇక్కడ మన శరీరంతో పోల్చాడు మానవులను. ముఖము వంటి వారు బ్రాహ్మణులు, బాహువుల వంటి వారు క్షత్రియులు, తొడల వంటి వారు వైశ్యులు, పాదముల వంటి వారు శూద్రులు అని చెప్పి ఒక వర్ణన, అలంకారికంగా వర్ణన చేశాడు. అంటే ఈ కేటగిరీ కలిగిన వాళ్ళను ఇలా గుర్తించండి అని మనకు ఈ మంత్రము ద్వారా తెలియజేశాడు. కాబట్టి మీరు ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, బ్రాహ్మణుడంటే ఉత్తమ గుణాలు ఉండాలి, శ్రేష్టమైన కర్మలను చేయాలి, శమము దమము మొదలైనటువంటి ఉత్తమ గుణాలు కలిగి ఉండాలి. మీకు శమము దమం అంటే మనోనిగ్రహం, ఇంద్రియ నిగ్రహం. బ్రాహ్మణునికి ఈ రెండు ఉండాలి. తర్వాత విద్యావంతుడై ఉండాలి, వేద విద్యలను బాగా చదివి ఉండాలి. అటువంటి వాడిని మాత్రమే మనం బ్రాహ్మణుడిగా చూడాలి. ఈ గుళ్ళల్లో పూజారులు ఉన్నారే, వాళ్ళు బ్రాహ్మణులు కాదు, వాళ్ళకి ఏ విధమైన ఈ లక్షణాలు లేవు. చూసుకోండి మీరు ఒక వేదమంత్రం అడగండి, ఈ ఏ మంత్రంలో ఉంది, దీని భావం చెప్పనండి, చెప్పరు వాళ్ళు. కాబట్టి బ్రాహ్మణుడంటే విద్యావంతుడు, వేద విద్యావంతుడు, ఇంద్రియ నిగ్రహం గలవాడు, మనోనిగ్రహం గలవాడు మొదలైన ఉత్తమ గుణాలు కలిగినవాడు, అటువంటి వాడు బ్రాహ్మణుడు. అలాగే క్షత్రియుడు అంటే ఈ యొక్క మొత్తం ప్రజలనంతా రక్షించేటటువంటి సామర్థ్యం ఉన్నటువంటి వాడు రాజు, అటువంటి వాడిని క్షత్రియుడు అంటారు. తర్వాత వ్యవహారం, వ్యాపారం చేసేటటువంటి వారందరూ కూడా వైశ్యులు. అలాగే శూద్రులు అంటే ఒక పని అప్పచెప్తే ఆ పనిని చేసుకొని వచ్చేటటువంటి వాళ్ళు శూద్రులు. ఇంకా ఇప్పుడు మీరు ఏ కేటగిరీకి వస్తారో మీరే చూసుకోండి. మీరు వైశ్యులా, క్షత్రియులా, బ్రాహ్మణులా, శూద్రులా, మీరు మీ కేటగిరీ ఏంది, మీరు చేసే పని ఏంటి అని చూసుకొని మీరు ఏ కేటగిరీలోకి వస్తారో అది మీరు దానికి చెందిన వాళ్ళు అవుతారు. అర్థమవుతుంది అందరికీ? రైట్. ఓం తత్స.